డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో. మనందరం కూడా ఆలోచన చేయాలి. సమాజంలో గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఒకసారి మన జీవితంలోకి వస్తే దాన్ని ప్రారదోలటం చాలా కష్టం. రాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత. ఒకసారి అది మీరు మన జీవితంలో ప్రవేశిస్తే మన మనలో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ పోతుంది, మనలో ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ పోతుంది, మనకి కుటుంబంలో గౌరవం ఉండదు, సమాజంలో గౌరవం ఉండదు. ఒక బానిసగా బతుకుతూ ఎవరికి కాని విధంగా, ఈ సమాజానికి కాని విధంగా ఒంటరి జీవితం గడపాల్సినటువంటి అవసరం. ముఖ్యంగా గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామ గ్రామాన కూడా అన్ని చోట్ల కూడా ఈ గంజాయి సరఫరాని ఒక నెట్వర్క్గా ఏర్పరిచి పెద్ద బిజినెస్ చేసి వేల కోట్ల వ్యాపారాన్ని చేసుకున్నటువంటి పరిస్థితి.